Audio Jungle.
నమస్తే ఉల్లా, ఎరికే కదా నేను ఉల్లా, నేను మీకు పాపనని. ఇవాళ సుతం కొత్త కొత్త ముచ్చట్లల్లా ఇంకో కొత్త ముచ్చట పట్టుకొచ్చిన. గదేందని అనుకుంటున్నారుల్లా? ఏం లేదు ఉల్లా, నిన్న మొన్న నుంచి బాగా వర్షాలు పడుతున్నాయి కదా సుమ్మి. ఇక దాని గురించి అసలు ముచ్చట పట్టుకొని వచ్చిన అన్నట్టు. ఇక బంగాళాఖాతంలో అల్పపీడనం మరో అల్పపీడనం మొదలైందట. ఇంకా ఈ అల్పపీడనం బలపడి ఇక ఇంకా 3 రోజుల పాటు వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది సుమ్మి. అయితే ఇంతకుముందు సంవత్సరం కంటే ఇక ఈ సంవత్సరంలో ఈ వానలతో పాటు చల్లదనం విపరీతంగా ఉంటదట ఉల్లా. ఇక జ్వరాలు, దగ్గులు, తుమ్ములు, ఇంకా ఇట్లా నానా రోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పేసి ఇక వాతావరణ శాఖ వెల్లడించడం అయితే జరిగింది. అయితే ఈ ముచ్చట ఇక ఇప్పటి వరకు అయితే బయటికి రాలేదు కానీ సుమి, నా దగ్గరికి అయితే వచ్చింది. ఇక అందుకనే మేము ముంగడికి తీసుకొని వచ్చిన. ఇక మళ్ళీ ఇట్లాంటి కొత్త కొత్త ముచ్చట్లు తెలుసుకోవాలంటే papanna muchata subscribe చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Audio Jungle.